హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి ఉగ్రస్తంభం దగ్గర అయితే ఉన్నాము. ఈ ఉగ్రస్తంభం వచ్చేసి తెలుసు కదా, హిరణ్యకశిపుని సంహారం కోసం భక్త ప్రహ్లాదుడు స్వామివారిని వేడుకోగా ఈ ఉగ్రస్తంభాన్ని చీల్చుకొని అయితే స్వామివారు వచ్చారు. వచ్చిన తర్వాత ఈ ఉగ్రస్తంభం దగ్గర నుంచి కింద ఉంది మనకి జ్వాలా నరసింహస్వామి, అక్కడికి వెళ్ళి స్వామివారు అయితే ఉన్నారు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామివారు అక్కడ ఉన్న చిన్న గుండంలో అయితే చేతులు కడుక్కుంటాడు. హిరణ్యకశిపుని చీల్చిన తర్వాత ఆ రక్తపు చేతుల్ని అక్కడ కడుక్కుంటాడు. ఇప్పటికీ ఆ గుండం అయితే అలాగనే ఉంది, ఆ నీరు అక్కడ ఎర్రగానే కనిపిస్తుంటాయి. అయితే ఈ ఉగ్రస్తంభం దగ్గరికి రావాలంటే చూడండి, ఎంతో సాహస ట్రెక్కింగ్ అంటే చెప్పాలి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు మాత్రం కంపల్సరీ ఒకసారి అయితే చూడాల్సిన ప్రదేశం ఇది. ఈ ఇది మనకి ఇలాంటి ప్లేస్ అయితే ఎక్కడా లేదని చెప్పాలి. చాలా అంటే చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరు మిస్ అవ్వద్దు, ఓకేనా? మరి ఫుల్ వీడియో కావాలంటే కింద లింకులో ఇచ్చాను, ఓపెన్ చేసి చూడండి. సబ్స్క్రైబ్ అయితే.